ఏ బ్యాగులకి వెళ్ళి బుక్కులు తీయాల. మీ మేడం ఏం చెప్పిందిరా నీకు? ఏం చెప్పింది?
చెప్పలే, ఇక్కడ గిచ్చింది చింపితే.
ఏంటి ఏం చేసింది?
చింపితే ఇక్కడ గిచ్చింది.
ఏం చెప్పినావు?
కైరా చింపితే గిది బుక్.
కాదమ్మా, మరి బుక్ చెప్తే కొట్టుకోవాలంటే ముద్దు పెట్టుకుంటుందా రా? ఇవన్నీ ఎవరు గీసి?
నేనే నేనే.
ఎందుకు?
ఎందుకంటే మేడం కోతే.
మేడం కొడుతున్నా? అట్లా గీయద్దు సరేనా?
సరే.
అట్లా గీస్తే మేడం కాదు నేను కూడా కొడతా, సరేనా? ఇగో ఇది ఏంది స్టాండింగ్ లైన్ ఆల్రెడీ అయిపోయింది. మళ్ళా గీస్తే మళ్ళా ఎరేజ్ చేసి ఇప్పుడు మళ్ళీ రాయమన్నది మేడం. ఇక్కడ ఈ స్లీపింగ్ లైన్ అట. Sleeping lines homework not done. Okay 22. అక్క నీకేం కావాలక్క?
ఎరేజ్ అన్నావు కదా, అందుకే ఎరేజ్ చేస్తుంది.
ఓహో అది మీ ఇద్దరిలో ఎవరు గుడ్డు ఎవరు బ్యాడు? చిక్కమ్మ బ్యాడా? చిక్కమ్మ గుడ్డా? నువ్వు బ్యాడా?
నేను గుడ్, నేను మంచి చిక్కమ్మ బాయ్.
చిక్కమ్మ వెరీ గుడ్, నువ్వు గుడ్. నువ్వు వెరీ గుడ్. ఏ నువ్వే వెరీ గుడ్. అయ్యో ఓకేనా? నీకు తెలుసు కదా ఎట్లా రాయాలి, ఆల్రెడీ రాసినావు ఒకసారి. ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు నాకు. ఈడ స్టాండింగ్ లైన్ అంటే ఎట్లా రాస్తావు? స్టాండింగ్ లైన్ అంటే ఏంటిదిరా?
కానీ నైన్ అంటే జే జే జే.
సరే జేనో అయ్యో రాయ్. ఇగో నేను ఒకటి రాసి చూపెడతా, సరేనా? ఓకేనా? Say standing line as you write అంటే ఏంటిది?
అంటే J
While you are writing should say it is a standing line.
J.
Okay, very good boy.
Okay.
Here this is a red dot, right? Okay, from this red dot you should touch this bottom line. Okay, this is a standing line. Got it? Okay,
Okay.
ఇక్కడ రెడ్ లైట్ నుంచి బాటమ్ లైన్ కి, ఓకేనా? You should touch both.
Okay.
మళ్ళీ ఇక్కడ డిష్, మళ్ళీ ఇంకొకటే రాస్తా ఇక నీకు, ఇంకో రెండు రాస్తా. సరే నువ్వు ఒకటి రాయి, గీడ సూత్తా. గీ రెడ్ డాట్ నుంచి ఒక గీడి దాకా రావాలి, ఓకేనా?
Okay.
ఆగాగు, తప్పు రాస్తే ఏం చేస్తా?
అప్పుడు అంటే కొత్త.
Very good, right.
No.
Erase it. పట్టుకో, ఎరేజ్ చేయి, ఎరేజ్ it. ఇట్లా పట్టుకొని ఎరేజ్ చేయాలి, ఓకేనా? ఇగో గిట్లా గిట్లా చేసినావు అనుకో, పేపర్ అనేది చినిగిపోతుంది, ఓకేనా? సో నువ్వు గిట్లా పట్టుకోవాలి ఫస్ట్, ఇట్లా పట్టుకొని గిట్లా చేయాలి, ఓకేనా?
Oh no.
ఇది ఎవరు చినగొట్టిర్రా?
నువ్వే.
కాదురా, నువ్వే చినగొట్టినా.
నేను చిన్న కదా, నువ్వే.
వావ్ వావ్
సరే దేవునికి అది సరేనా? పట్టుకో. ఆగు, నీకు రాయత్తలేదు కదా. We have one table, we can use this, okay?
Okay.
ఇగో ఈ రెడ్ డాట్ నుంచి ఇట్లా ఏ టిషా ఏ టిషా ఏ టిషా గిట్లా ఏ టిషా ఏ టిషా. నువ్వు అను ఇప్పుడు.
గీ డబ్బాలోకి వచ్చింది.
రాలేదు కానీ ఇప్పుడు నువ్వు అను.
సరే.
Order, you shouldn't miss the order. ఇంకా కిందికి అను, ఇంకా కిందికి. Okay okay, next line.
Next.
Next ఇగో గిది, ఇప్పుడు గిది
Space.
కిందికి అనరా. ఇగో గీ, వెరీ గుడ్. అక్కడికి ఇగో గీడ బ్లూ బ్లూ కనబడుతుంది కదా, అక్కడికి టచ్ అవ్వాలి, ఓకేనా?
స్టాప్.
ఓకే, నెక్స్ట్ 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 అంటే ఇంకొకటి అన్నట్టు. ఇగో ఇగో గీది అన్నట్టు ఇప్పుడు.
వావ్.
ఏ చిక్కమ్మ కదా, అన్నయ్య మస్తు రాసిండు కదా, క్లాప్స్ కొట్టు అన్నయ్యకు. అన్నయ్య క్లాప్స్ కొట్టు ఫస్ట్.
ఆమెను కూడా కూర్చుండ పెట్టుకో.
క్లాప్స్ క్లాప్స్ కొట్టి అన్నయ్య. ఇగో ఇగో పో. క్లాప్స్ కొట్టు. సరే రాయరా, వద్దయ్యా ఆపిగా చాలు కానీ ఇది అయిపోయినాక అయిపోయింది అన్న. ఇది మళ్ళా రాయ్, ఇది ఇది రాయ్. మంచి కూర్చో కూర్చో. ఏమైందిరా, కూర్చోవత్తలేదా? రాయ్, ఈ లాస్ట్ ఒకటే ఉంది, రాయ్. వావ్, క్లాప్స్ కొట్టండి.
వావ్.
నాకు జాబ్ లేనప్పుడు, జావా కోచింగ్ అప్పుడు కూడా ఇంతగానం నేర్చుకోలేను. చిక్కమ్మ హై ఫై.
Wow.
Wow. In this box how many red dots do you see? 2 red dots. Okay, ఇక్కడ చూడు, ఇగో 1
2
1 1.
2 1.
ఈ బాక్స్లో నీకు 2 డాట్స్ ఉన్నాయి, ఓకేనా? This 2 dots you should
Join.
చెప్పు జాయిన్, ఓకేనా?
Join. Join.
దీన్ని ఏమంటారు? Sleeping line.
Keep line.
ఇవందాక నువ్వు రాసింది ఏంటిది?
Keep line.
ఇది స్టాండింగ్ లైన్, ఇట్లా నిలువులా, ఓకేనా? ఇది వర్టికల్గా, ఇప్పుడు హారిజంటల్గా ఇది sleeping line. Okay, now write it this one.
Okay.
I show you, see.
P.
చూడు,
You can see normally, right?
ఇడుందా? ఇక్కడ నుంచి టిష్ గంతే. ఇగో డున్ చింగ్. ఈజీ కదా? Yes, now you can make it bro.
Next.
ఇప్పుడు this one, ఈ బాక్స్
Straight
ఇది చెప్పు, స్లీపింగ్ లైన్.
Sleeping line.
ఏమైందిరా?
Jolly Jolly Baba, eating juga na papa, jadi nice na papa, permain a a a.
Wow, super. ఇప్పుడు ఇది రాయి.
మనకి రైమ్స్ ఈజీ రాయడం కన్నా.
Hey, oh, what did I tell?
Ini.
Wow, very good. Claps కొట్టుకొని నువ్వు ఇక. Very good.
Next.
Next ఏంటి?
Next.
ఓ, వన్ లేపేసావా? వన్ లేపేసినావా? అందుకే మేడం తిట్టిందారా నన్ను?
నన్ను కూడా
ఏమని తిట్టిందిరా నిన్ను?
తిని గిచ్చింది.
గిచ్చిందా? ఎందుకు గిచ్చుతుందిరా ఊకే నిన్ను? నిన్నే గిచ్చుతుందా, ఇంకోళ్ళన్నా గిచ్చుతుందా?
అన్నీ మొత్తం గిచ్చింది. ఇంకో బొగ్గ.
ఎందుకు గిచ్చింది చెప్పు
ఎందుకంటే నేను ఆడితే ఇంకో ఆడను.
ఇంకోసారి. ఎవరవా? Very good. Madam మరి గిచ్చుతుంది, కొడుతుంది కూడా. ఎందుకు కొడుతుంది? నువ్వు మంచిగా ఉన్నావు అనుకో కొట్టది, సరేనా? నువ్వు మంచి లేకపోతే కొడుతుంది, ఓకేనా? HOMEWORK చేస్తే కొట్టది, HOMEWORK చేయకపోతే ఏం చేస్తుంది?
కొత్తది.
అంతే. ఇప్పుడు 3. ఇగో ఇటు చూడు, ఇగో ఈ డాట్ దగ్గర మొదలు పెట్టాలి. కనబడుతున్నారా?
Stand up Tillu.
Stand up రా. ఇగో ఈ డాట్ ఉందా? ఇగో 3 రాయొచ్చారా నీకు? ఫస్ట్ బల్బంతో గిడ రాయరా ఒకసారి. ఏది ఈ బల్కం ఎటు పోతుందో నాకు అర్థమవుతలేదు. ఇగో దొరికింది. ఆగాగు, అది 3 రాసినాక చూడాలి గట్ట అన్నట్టు.
పో పో పో.
రాయరా 3 రాయరా. మంచిగా రాయి ఇప్పుడు, గీడ మంచిగా రాయి. మళ్ళా రాయి.
Doing, doing.
ఇది ఓకే. ఇప్పుడు ఈడ రాయాలి మనం. ఓకేనా? ఓకేనా?
Okay.
ఇగో డోయింగ్ డూయింగ్ అంతే. ఇప్పుడు గీడ డాట్ నుంచి మొదలుపెట్టు ఇట్లా 3.
సరే.
ఆగు, నీకు అసలు పోస్చర్ సరిగా లేదు మచ్చా. మంచి కూర్చో. ఇప్పుడు రాయి. మంచిగానే రాసినావు కానీ ఈ రెడ్ లైన్కి అంటాలే, సరేనా? ఇగో ఇది ఎట్లుంది 3, అట్లా నువ్వు కూడా రెడ్ లైన్కి అంటియాలి. ఇప్పుడు ఇది రాయి, ఈ బాక్స్ రాయి.
Doing, doing. Ma.
No.
ఏం చేయాలి ఇప్పుడు?
Put, put.
కొట్టగాని మరి.